Hello friends, welcome to my channel. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. మిత్ర జానుని లక్కీని స్కూల్ దగ్గర డ్రాప్ చేసిన తర్వాత లక్కీ జానుతో, మీరు లోపలికి వెళ్ళండి టీచర్, నేను జున్ను వచ్చేదాకా ఇక్కడే వెయిట్ చేస్తాను, మా నాన్న కూడా ఇక్కడే ఉంటాడు అని చెప్పి అంటూ ఉంటే సరే అని చెప్పి జాను అక్కడి నుండి వెళ్ళిపోతుంది. నాన్న నువ్వు నా ఫ్రెండ్కి సారీ చెప్పాల్సిందే, అప్పటి వరకు నేను నీతో మాట్లాడనని చెప్పి అంటూ ఉంటే సరే నీకోసం నేను సారీ చెబుతానని మిత్ర అంటూ ఉంటాడు. ఇంతలో లక్ష్మి వాళ్ళ కారు కూడా స్కూల్ దగ్గర ఆగుతుంది. కారులో నుండి జున్ను కిందికి దిగుతాడు. లక్కీ ఆనందంతో నాన్న మా ఫ్రెండ్ జున్ను వచ్చేశాడు అని చెప్పి పరిగెత్తుకుంటూ జున్ను దగ్గరికి వస్తుంది. లక్ష్మి కూడా కారులో నుండి దిగుతుంది. లక్ష్మిని చూసి హాయ్ ఆంటీ అంటూ లక్కీ పలకరిస్తుంది. అమ్మా నువ్వు కూడా క్లాస్ రూమ్ వరకు రావచ్చు కదమ్మా అని చెప్పి జున్ను అంటూ ఉంటాడు. నేను రాకపోయినా నీకు తోడుగా లక్కీ ఉంది కదా, తను అన్నీ చూసుకుంటుంది అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటే కరెక్ట్గా చెప్పారా ఆంటీ, పద జున్ను, మా నాన్న అక్కడ ఉన్నాడు వెళ్దాం అని చెప్పి జున్నుని లాక్కొస్తూ ఉంటుంది. లక్కీ జున్ను అక్కడ నుండి వెళ్ళిపోగానే లక్ష్మి కూడా వెంటనే వచ్చి కార్లో కూర్చుంటుంది. మిత్ర లక్ష్మి వచ్చిన కార్ని చూస్తాడు కానీ లక్ష్మిని మాత్రం చూడడు. మా నాన్న నీకు సారీ చెబుతాడట అని లక్కీ జున్నుతో అంటూ ఉంటే నాకు ఈ ఫార్మాలిటీస్ ఏమీ అవసరం లేదులే, దీని గురించి డిస్కషన్ ఎందుకు, వెళ్దాం పద క్లాస్కి అని చెప్పి జున్ను అంటూ ఉంటాడు. హలో, నీ దయా దాక్షిణ్యాలు నాకేమీ అవసరం లేదు, నేను నీకు సారీ చెప్పాలనుకున్నాను, లక్కీ కోసం సారీ చెబుతాను అంతే అని చెప్పి మిత్ర అంటూ ఉంటే సరే చెప్పుకోండి అని జున్ను అంటాడు. ఒకప్పుడు ఈ బుడంకాయ ముందు 6 అడుగుల వాళ్ళు తగ్గొద్దని అనుకునేవాడిని, ఇప్పుడు నేనే ఈ బుడ్డోడి ముందు తగ్గాల్సి వస్తుంది అని చెప్పి మిత్ర సారీ అంటూ జున్నుకి సారీ చెబుతాడు. వినపడడం లేదు, వినపడేలాగా చెప్పండి, త్వరగా ఆ సారీ ఏదో చెబితే మేము క్లాస్కి వెళ్ళిపోతాం అని చెప్పి జున్ను అంటూ ఉంటే అప్పుడు మిత్ర సారీ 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 అంటూ 3 సార్లు జున్నుకి సారీ చెబుతాడు. మీరు సారీ అంటుంటే నాకు సారీ చెప్పినట్టుగా లేదు, పూరి పూరి అంటూ 3 సార్లు చెప్పినట్టుగా ఉంది, సరిగ్గా చెప్పండి అని జున్ను అలా మిత్రతో ఆడుకుంటూ ఉంటే మిత్ర మరొక్కసారి జున్నుకి సారీ చెబుతాడు. మీ సారీలో ఫీల్ లేదు అని చెప్పి జున్ను అంటాడు. ఇంకొకసారి ఫీలు గీలు అన్నావంటే నోట్లో ఫినాయిల్ పోసేస్తాను అని చెప్పి మిత్ర అంటూ ఉంటాడు.
నాన్న ఇప్పుడే కదా చెప్పాను గొడవ పడొద్దని, మళ్ళీ మా ఫ్రెండ్తో గొడవ పడుతున్నారు, సరిగ్గా సారీ చెప్పండి అని లక్కీ అంటూ ఉంటే సరే సారీ అని చెప్పి మిత్ర నవ్వుతున్నట్టుగా నటిస్తూ జున్నుకి సారీ చెప్పడంతో ఇంకా ప్రాక్టీస్ చేసి ఉండాల్సింది, బట్ ఓకే క్లాస్కి టైం అవుతుంది కాబట్టి ఈసారికి క్షమించేస్తానులే అంటూ జున్ను లక్కీని తీసుకొని అక్కడి నుండి వెళ్ళిపోతాడు. వీడికి ఎక్స్ట్రాలు మామూలుగా లేవు అని చెప్పి మిత్ర తిరిగి కార్లో ఇంటికి వెళ్తూ ఉంటాడు. లక్ష్మి కార్లో వెళ్తూ పార్టీ రోజున మిత్ర అర్జున్తో మాట్లాడిన మాటలు గుర్తు చేసుకుని ఎంతగానో బాధపడిపోతూ ఉంటుంది. సడన్గా కారు ఆగిపోవడంతో అప్పుడు డ్రైవర్, మేడం కారు ఆగిపోయింది, ఏమైందో చూస్తాను అని చెప్పి లేట్ అయ్యేలాగా ఉంది మేడం అని చెప్పి అంటూ ఉంటే సరే నేను క్యాబ్ బుక్ చేసుకుని వెళ్తానులే అని చెప్పి లక్ష్మి ఫోన్ చెక్ చేసుకునేసరికి సిగ్నల్స్ లేకపోవడంతో ఒకసారి మీ ఫోన్ ఇస్తారా, నా ఫోన్లో సిగ్నల్స్ రావడం లేదని చెప్పి లక్ష్మి డ్రైవర్ని అడుగుతుంది. మేడం నా ఫోన్లో కూడా సిగ్నల్స్ రావడం లేదు, ఒక పని చేద్దాం, ఎవరినైనా లిఫ్ట్ అడుగుదాం అని చెప్పి అటువైపుగా మిత్ర కార్ వస్తూ ఉండడంతో డ్రైవర్ మిత్ర కార్ ఆపి, సార్ అనుకోకుండా మా కార్ ట్రబుల్ ఇచ్చింది, మేడం కార్లో ఉన్నారు, మీరు ఓకే అంటే లిఫ్ట్ ఇస్తానంటే మా మేడం మీ కార్లో వస్తారు అని చెప్పి అంటూ ఉంటే అప్పుడు మిత్ర కార్ అద్దంలో నుండి లక్ష్మి ఉన్న కార్ని చూస్తాడు. ఇందాక జున్ను ఈ కార్లోనే వచ్చాడు కదా, మేడం లోపలున్నారని డ్రైవర్ అంటున్నాడు, అంటే అర్జున్కి హెల్ప్ చేసిన అమ్మాయి ఈ కార్లోనే ఉండుంటుందా, లిఫ్ట్ ఇస్తే తనెవరో తెలుసుకోవచ్చు అని చెప్పి మిత్ర సరే మీ మేడంని రమ్మనండి అని చెప్పి డ్రైవర్కి చెబుతాడు. మిత్ర అర్జున్కి హెల్ప్ చేసిన అమ్మాయి ఎవరో తెలుసుకోవడం కోసం అని చెప్పి లక్ష్మి అలా నడుచుకుంటూ వస్తూ ఉంటే మిర్రర్లో నుండి చూస్తూ ఉంటాడు. కానీ లక్ష్మి ఫేస్ మాత్రం కనిపించదు, శారీ మాత్రమే కనిపిస్తుంది. అలా లక్ష్మి నడుచుకుంటూ మిత్ర దగ్గరికి వచ్చేసరికి సరిగ్గా అదే టైంకి మిత్రకి ఫోన్ రావడంతో మిత్ర ఫోన్లో మాట్లాడుతూ ఉంటాడు. లక్ష్మి విండో దగ్గరికి వచ్చి చూసేసరికి లోపల మిత్ర ఉండడం చూసి కంగారు పడిపోతూ వెంటనే అక్కడి నుండి వెళ్ళిపోయి కార్లో కూర్చుంటుంది. మేడం ఏంటి మేడం మళ్ళీ వచ్చేసారు, మన కార్ రిపేర్ అయ్యేసరికి లేట్ అవుతుందని చెప్పాను కదా అని డ్రైవర్ అంటూ ఉంటే పర్వాలేదు, ఎంత లేట్ అయినా నేను మన కార్లోనే వస్తాను, వాళ్ళ కార్లో వెళ్ళను అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటే డ్రైవర్ మరొక్కసారి మిత్ర దగ్గరికి వచ్చి సారీ సార్, మా మేడం మీ కార్లో రావట్లేదు, మీరు వెళ్ళొచ్చు అని చెప్పి అంటూ ఉంటాడు. మరి ఆ మాత్రం దానికి ఇంతసేపు నా టైం వేస్ట్ చేయడం ఎందుకని చెప్పి మిత్ర ఆ డ్రైవర్ మీద మండిపడతాడు. తర్వాత మిత్ర అసలు ఏంటి ఈవిడ, ఎందుకలా వెనక్కి వెళ్ళిపోయింది, అసలు అర్జున్కి సపోర్ట్ చేసిన ఆ అమ్మాయిని చూడకుండా వెళ్తే ఎలా అనుకుని కార్ని రివర్స్ తీసుకుంటూ ఉంటాడు. లక్ష్మి మిత్ర కార్లో రివర్స్ తీసుకుంటూ ఉంటే చాలా టెన్షన్ పడిపోతూ ఉంటుంది. కార్కి విండో షీల్డ్ని అడ్డుగా పెట్టి తను పక్కకు తిరిగి చూస్తూ ఉంటుంది. మిత్ర కార్ని రివర్స్ తీసుకుని, ఏంటండి రాత్రి పార్టీలో జరిగిన గొడవ వల్ల మీరు నా కార్లో రావడానికి ఇష్టపడడం లేదా? ఏదో పరిస్థితుల వల్ల అలా గొడవ పడాల్సి వచ్చింది, కానీ నాకు కూడా మానవత్వం వ్యక్తిత్వం ఉన్నాయి, మీరు నా కార్లో రావచ్చు అని చెప్పి మిత్ర లక్ష్మితో మాట్లాడుతూ ఉంటే లక్ష్మి మాత్రం తన ఫేస్ని పక్కకు తిప్పుకొని ఏం మాట్లాడకుండా మౌనంగా ఉండిపోతుంది. లక్ష్మి ఏమీ మాట్లాడకపోవడంతో మిత్ర కోపంగా అక్కడి నుండి వెళ్ళిపోతాడు. మిత్ర మాటల్ని తలుచుకుని లక్ష్మి ఎంతగానో బాధపడిపోతూ ఉంటుంది. మరోవైపు వివేక్ జాను గురించి ఆలోచిస్తూ ఈరోజు జానుని కలిసి తనకు సైట్ కొట్టడం కుదరలేదు, ఒకసారి ఫోన్ అయినా చేద్దామనుకుని పదే పదే జానుకి ఫోన్ చేస్తూ ఉంటే తను ఫోన్ని కట్ చేస్తూ ఉంటుంది. కాల్ లిఫ్ట్ చేయాలో కట్ చేయాలో అర్థం కావడం లేదు. లిఫ్ట్ చేస్తే తన మీద డీప్గా లవ్ ఉందని అనుకుంటాడు, అవాయిడ్ చేస్తేనైనా అంతో ఇంతో దిగొస్తాడని చెప్పి జాను అనుకుంటుంది. ఎన్నిసార్లు ఫోన్ చేసినా లిఫ్ట్ చేయకపోవడంతో ఈసారి వివేక్ జానుకి వీడియో కాల్ చేస్తాడు. ఏంటి జాను, ఫోన్ చేస్తే లిఫ్ట్ చేయలేదు, వీడియో కాల్ చేస్తే లిఫ్ట్ చేసావని చెప్పి నన్ను చూడాలనిపించే ఇలా లిఫ్ట్ చేసావు కదా అని వివేక్ అంటాడు. అంతలేదు, నేనెంత కట్ చేస్తున్నా పదే పదే చేస్తున్నావు కదా, నీ మీద నాకు పీకల వరకు కోపం ఉందని తెలియాలని ఇలా వీడియో కాల్ లిఫ్ట్ చేశానని జాను అంటుంది. నువ్వు ఫోన్ చేయొద్దు అని జాను అంటూ ఉంటే, ఫోన్ చేయొద్దు అంటున్నావంటే సాయంత్రం నిన్ను పిక్ చేసుకోవడానికి రమ్మనే కదా అర్థం అని చెప్పి వివేక్ అంటాడు. చూడు వివేక్, నువ్వు లేనిపోనివన్నీ ఊహించుకొని మరీ డీప్గా వెళ్ళకు. నేను ఇప్పుడిప్పుడే నేను మర్చిపోవాలని ప్రయత్నిస్తున్నాను, నువ్వు కూడా నన్ను మర్చిపో అంటూ జాను ఫోన్ పెట్టేస్తుంది. పైకి జాను ఇలా మాట్లాడుతుంది కానీ తనకు లోపల నా మీద కొండంత ప్రేమ ఉంది అని చెప్పి వివేక్ అనుకుంటాడు. మరోవైపు లక్ష్మి కోసం అని చెప్పి అర్జున్ ఎదురు చూసి, అమ్మ లక్ష్మి వచ్చేలాగా లేదు, నేను ఇక ఆఫీస్కి వెళ్తాను అని చెప్పి అర్జున్ అంటూ ఉంటే, కాసేపు ఉండురా, లక్ష్మి ఈరోజు ఏదో ముఖ్యమైన విషయం మాట్లాడాలనంది అని చెప్పి వసుంధర అంటూ ఉంటుంది. అసలు లక్ష్మి మనతో ఏం మాట్లాడాలనుకుంటుంది అని చెప్పి అర్జున్ అంటూ ఉంటే అప్పుడు వసుంధర, ఒరే అర్జున్, లక్ష్మి నువ్విచ్చిన చీరను తీసుకుంది, దాన్ని బట్టే తనకు నువ్వంటే ఎంత ఇష్టమో అర్థమవుతుంది కదా.
నీకు కూడా లక్ష్మి అంటే ఇష్టమని నాకు తెలుసు నానా అని చెప్పి వసుంధర అంటూ ఉంటే అప్పుడు అర్జున్ ఆశ్చర్యంగా వసుంధర వైపు చూస్తూ, అమ్మ నువ్వు అనుకుంటుంది జరుగుతుందని నేను అనుకోవడం లేదు, అసలు లక్ష్మి ఏం చెప్పాలనుకుంటుందో ఏంటో అని చెప్పి అర్జున్ అంటూ ఉంటే అప్పుడు వసుంధర, కొన్ని కొన్ని విషయాలు ఎంత దాస్తే అంత మంచిది, అలాగే కొన్ని కొన్ని విషయాలు ఎంత త్వరగా బయట పెడితే అంత మంచిది అని చెప్పి అర్జున్ లక్ష్మిల పెళ్లి విషయం గురించి అర్జున్తో మాట్లాడుతూ ఉంటే అర్జున్ షాక్ అయ్యి చూస్తూ ఉంటాడు.